హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకు కందిపప్పు రెసిపీ అయితే చేయబోతున్నానండి. దీనికోసం ముందుగా కందిపప్పు అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి కందిపప్పునైతే. ఒక 15 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నీళ్ళు అయితే ఎక్కువగా అయితే వేసుకోవద్దండి. పప్పుకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ తీసేయాల్సి వస్తుంది కదా, అప్పుడు ప్రోటీన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. చూడండి, లైట్గా అయితే ఉడకాలండి ఫస్ట్ పప్పు. ఈ విధంగా కొంచెం ఉడకగానే ఒక గుప్పెడ ఆకు మునగాకునైతే తీసుకొని వేసుకోవాలి. కావాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి, అది మన ఇష్టం. ఇప్పుడు రెండు కలిపి ఉడికించుకోవాలి. మనం కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి, మరీ మెత్తగా అయితే రాకూడదు. కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కర్రీ అనేది. నేనైతే వాటర్ సరిపోతాయి అనుకున్నా. అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి. నాకైతే వాటర్ సరిపోలేదనుకొని మళ్ళీ కొంచెం అయితే వేసానండి. మీకైతే వాటర్ పడితే మళ్ళీ వేసుకోండి, లేదంటే లేదు. చూడండి, ఇప్పుడైతే ఉడికింది, కాస్త వాటర్ ఎక్కువయ్యాయి. దీన్ని అయితే వడగట్టుకుందాం. మీరు సరిపడా నీళ్లు పోసుకుంటే ఈ విధంగా వడకట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఆ వాటర్లో ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోకుండా ఉంటాయి, అందుకనే సరిపడా వాటరే పోసుకొని ఉడికించండి మీరైతే. నాకైతే కొంచెం ఎక్కువగా అయ్యాయి వాటరు. ఇప్పుడు మరొక ప్యాన్ అయితే తీసుకుందాం.
సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కాస్త మిరపగింజలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయలు అయితే మగ్గాలండి. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడైతే కందిపప్పు మునగాకైతే వేసుకుందాం. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందాం. ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి ఒక 2 మినిట్స్. టేస్ట్ అయితే బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇదైతే. నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే ఉడకాలండి పప్పు అయితే. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ తర్వాత అయితే సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఒక స్పూన్ అయితే కారం అయితే వేసానండి, మీరు చూసుకొని వేసుకోండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి దీనికి. చాలా సింపుల్గా చేసే కర్రీ. సరిపడా ఉప్పు అండి, హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసాను. ఉప్పు కారాలు అయితే పప్పుకి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా అయితే ఉప్పు కారం వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. మునగాకు కందిపప్పు కర్రీ అయితే రెడీ అండి. చూడండి, పొడి పొడిగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.